హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను బెల్లంతో మరమరాల ఉండలు అనేవి చేస్తున్నాను. అదే బోల్ పాలల ముద్దలు అని కూడా అంటారు. సో దీనికి మనం బెల్లం తురుముకొని ఒక కడాయి పెట్టేసుకొని బెల్లం అందులో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి దాన్ని మొత్తం కరగబెట్టాలి ఫస్ట్. అది మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ఒక ఇనుప జాలి తీసుకొని మనం ఇది మొత్తం వడగట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏమైనా ఇంప్యూరిటీస్ అనేవి ఉంటే మన మెష్లో ఆగిపోతాయి. సో నేను వడగట్టిన తర్వాత మళ్ళీ బాండి పెట్టేసి మళ్ళీ దాన్ని తీగ అది చాలు ముదిరిపాకం వచ్చే వరకు దాన్ని వేడి చేయాలన్నమాట. సో అలా వేడి చేసిన తర్వాత మాత్రమే మనం మరమరాలు అనేవి అందులో వేయాలి. సో నేను చెక్ చేశాను, తీగ పాకం వచ్చింది. సో నేను మళ్ళీ ముదురు పాకం వచ్చేంత వరకు ఉంచి ఆ తర్వాత మరమరాలు అనేవి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నేను బౌల్ అనేది కింద పెట్టేసుకున్నా. కింద పెట్టేసుకొని మొత్తం ఆ బెల్లం అనేది మరమరాలన్నింటికి పట్టేలాగా మంచిగా కలిపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా రెస్ట్ ఉంచాను. సో గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని ఆ తర్వాత ఉండలు కట్టాను. ఆయిల్ అయినా గీ అయినా అప్లై చేసుకోండి. అలా అప్లై చేసుకుంటే మన చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటకుండా ఉంటాయి, అలాగే మృదువుగా కూడా వస్తాయి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము, మళ్ళీ ఇప్పుడు ట్రై చేశాను. సో మీలో ఎంతమంది ఈ ఉండలు తిన్నారు, అలాగే ఇప్పుడు ట్రై చేశారనేది నాకు కామెంట్ చేయండి. అలాగే నా రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.